మిత్రులారా, మన అన్న చెప్పినట్టు, మల్లేష్ అన్న చెప్పినట్టు ఈ హాస్టల్లో టెక్నికల్ ఇష్యూ నిజంగానే ఉంది. ఇదే రెండు వేల పద్దెనిమిదిలోనే మన హాస్టల్కు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. వరకు నాకు తమ్ముడు మల్లేషు కొంత సమాచారం ఇచ్చిండు. రెండు కోట్ల రూపాయలు పెట్టి కన్స్ట్రక్షన్లో చాలా మటుకు ఏర్పాట్లు చేసి అన్నీ గట్టిగా అయినాక అక్కడున్న లోకల్ వాళ్ళు కొంత పొలిటికల్ లీడర్లకు కంప్లైంట్ చేయడము, దాంతోపాటు మల్లేష్ అన్న చెప్పినట్టు ఈ హాస్టల్ పనికిరాదు అని ఇప్పించింది. ముఖ్యంగా ఇందులో కిషన్ రెడ్డి ఎక్కువ పాత్ర ఉంది. ఇందులో కిషన్ రెడ్డి గారి పాత్ర ఉంది. మనం ఎందుకంటే మన పైన ఒక దాడి జరుగుతుంది, తెలియని దాడి. ఎక్కడైతే చదువుతున్నారో, ఏ ప్లేస్ నుంచి అయితే ఉద్యమకారులు కానీ ఒక మంచి తెలివిగల వాళ్ళు విజ్ఞానవంతులు తయారవుతారో ఆ కేంద్రాల మీద దాడి జరుగుతుంది. కాబట్టి ఆ కుట్రలో భాగమే ఈ హాస్టల్ బంద్ అయింది. కాబట్టి మనము మల్లేశన్న అన్నట్టు ధర్నాలు కాదు, మనం ఒక ఆరు మందో ఏడు మందో మన మూర్తి చెప్తాడు ఇప్పుడు ఆ కమిటీ ఏర్పాటు చేసినట్టు. ఆ కమిటీ మన దయాకర్ కానీ ఇంకా చాలామంది ఉన్నారు కదా మనోళ్ళంతా, వాళ్ళందరినీ కలిసి ఈ వారం పది రోజుల్లో కలిసి ఒక డోయిట్ పెట్టుకొని దా కమిటీ, ఈ కమిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పూర్తిగా డబ్బులు వాళ్ళే కేటాయించుకోవాలి, సమయాన్ని కేటాయించుకోవాలి. ఎందుకంటే ఈ అడుక్కునుడు అనేది నాకు నచ్చదు, ఈ అడుగుడు అనేది నాకు నచ్చదు. నా వంతుగా నేను యాభై వేలు ఇస్తున్నాను, నా వంతుగా యాభై వేలు ఇస్తున్నాను. ఎందుకంటే మనము ఈ హాస్టల్ నుంచి డెవలప్ అయినాం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వాలంటరీగా ఇస్తే సంతోషం. ఇందులో చాలామంది బాధలు ఉన్నోళ్ళు ఉండరు నాకు తెలుసు. కాబట్టి అందరూ ఎవరు కూడా ఇవ్వాలని ఏం లేదు, ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది లేదో వాళ్ళు మాత్రమే ముందుకొచ్చి ఇచ్చి సమయాన్ని నేను యాభై వేలు ఇస్తాను, ఒక నెల రోజులు కంటిన్యూగా సమయాన్ని ఇస్తాను. ఇది మనము ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు కూడా ఈ కాచిగూడ హాస్టల్ ఓపెన్ చేసి మన నెక్స్ట్ జనరేషన్కు ఒక బహుమతిగా మనం ఇద్దామని మీ అందరికీ కోరుతున్నాను.